అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Super six super hit అనేటువంటి పేరుతో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అనంతపురం జిల్లాలో ఎల్లుండి పెద్ద బహిరంగ సభకు ప్లాన్ చేస్తూ ఉంది. దాదాపు లక్షలాది మందితోటి సభ నిర్వహించబోతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ సభ దేనికోసం, ఈ సభ ద్వారా ఏ సంకేతాలు కూటమి ప్రభుత్వం చెప్పబోతా ఉంది? ఈ సభకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి, టీడీపీకి అధినేత, తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలానే టీడీపీలో క్రియాశీలక నేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాధవ్ గారు, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొబోతా ఉన్నారు. ఈ సభను ఉద్దేశించి ప్రసంగించబోతా ఉన్నారు. మేము ఏ విషయాన్నైతే ఎన్నికల ముందు హామీగా ఇచ్చి అధికారాన్ని పొందామో ఆ హామీని అమలు చేస్తున్నాం ఒక్కోటిగా అనేటువంటిది ఈ ప్రభుత్వం చెప్పదలుచుకున్నటువంటి మాట. అయితే మీకు చాలామంది కనిపించవచ్చు, ఎందుకు చెప్పడం, ప్రజలకు తెలుసు కదా ఇస్తున్నారో లేదో. ఇప్పుడు ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్నారు, పేదలకు సేవతో అనే పేరుతోటి ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఒకటో తారీఖే తను కూడా స్వయంగా పాల్గొంటూ ఆ కార్యక్రమంలో ఏదో ఒక జిల్లాలో ప్రతి నెల ఒకటో తారీఖు పాల్గొని ఆయన చేతుల మీదుగా కూడా పింఛన్ల పంపిణీ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తారీఖే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెంచని నాలుగు వేలకు పెంచారు, వికలాంగులకైతే ఆరు వేలకు పెంచారు, పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి పదిహేను వేలు, అందరికీ కూడా పెన్షన్ ఒకటో తారీఖే అందుతున్నాయి కదా. గతంలో లేదు కదా పరిస్థితి, మరి ఎందుకు ఇది చెప్పుకోవటం? అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం ఒకప్పుడు అమ్మకి ఒడి పేరుతోటి ఎంతమంది పిల్లలున్నా ఒక్కరికి మాత్రమే వచ్చేది. ఇప్పుడు తల్లికి వందనం పేరుతోటి ఎంతమంది పిల్లలున్నా అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు కదా. ఆ తల్లికి వందనం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరి అకౌంట్ అయితే డబ్బులు పడ్డాయో వాళ్ళకి అర్థమవుద్ది కదా, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు డబ్బులు జమ అవుతున్నాయి అనేటువంటి విషయం వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు చెప్పడం? తర్వాత ఈ అన్నదాత సుఖీభవ రైతులకు ఇస్తున్నటువంటి కార్యక్రమం, వాళ్ళు లబ్ధిదారు తెలిసింది కదా అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి. తర్వాత అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న ఐదు రూపాయలకే భోజనం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయబడ్డాయి, ఇది పేదవాడి అన్నం, కూటమి ప్రభుత్వం దీన్ని నిర్వహిస్తూ ఉంది అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమవుద్ది కదా. ఎందుకు కొత్తగా చెప్పుకోవటం, చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? ఎవరి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో, ఎవరు లబ్ధిదారులుగా ఉంటున్నారో, ఎవరు బెనిఫిషియర్స్గా ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు కదా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి. ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు అనేటువంటి అనుమానం చాలామందికి రావచ్చు.
మామూలుగా ఇప్పుడు ఇవ్వటమే కాదు, చెప్పుకోవడం కూడా అవసరంగా మారింది. ఎందుకంటే ఏ పథకము అమలు కావట్లేదు. సూపర్ సిక్స్ విషయంలో చంద్రబాబు నాయుడు యూటర్న్ చేసుకున్నాడు, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలకు వ్యతిరేకి అనేటువంటిది బ్లేమ్ గేమ్ పెద్ద ఎత్తున ఒక విష ప్రచారం నడుస్తున్నటువంటి సమయంలో అది కాదు, నేను సంక్షేమ పథకాలకు అనుకూలనే, నేను వ్యతిరేకని కాదు, అసలు పెన్షన్లు పెంచిందే నేను అనేటువంటి చెప్పుకోవాల్సిన ప్రత్యేక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం పడింది. నిజానికి ఒక్క పెన్షన్ గురించి చెప్తానండి, ఎందుకంటే మేజర్ లబ్ధిదారులు పెన్షన్సే కాబట్టి చెప్తాను. ఫస్ట్ పెన్షన్ కార్యక్రమం ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సామాజిక భద్రతా పెన్షన్ల కింద ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేశారు. తర్వాత రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రెండు వందల రూపాయలు చేశారు, డెబ్బై ఐదు రెండు వందల ఐదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రెండు వందలు కాస్త ఏకంగా రెండు వేలు అయింది. యార రెండు వేలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు వేలు కావడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ పోయారు. ఆయన కూడా నవరత్నాల భాగంగా పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈ మూడు వేలని నాలుగు వేలు చేస్తామని ఎన్నికల్లో మాటగా ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ డే నెక్స్ట్ డే ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈ మూడు వేలని నాలుగు వేలు చేసేసారు. ఏదైతే ఎలక్షన్ నెల ఉందో ఆ నెలతో కలిపి పెండింగ్ నెలతో కలిపి పంపిణీ చేసేసారు. అంటే అర్థం చేసుకోండి, అంటే చాలా క్లియర్గా మేము టైం తీసుకోలేదు, హామీ ఇచ్చిన విధంగా మేజర్ లబ్ధిదారులు పెన్షనర్సే కాబట్టి పెన్షన్ని డే వన్ నుంచి అమలు చేస్తున్నాం. ఇంకా ఎన్నికలకి హామీ ఇచ్చిన నెల నుంచి మేము అమలు చేస్తున్నాం. అధికారంలోకి వచ్చిన నెల కాదు, హామీ ఇచ్చిన నెల నుంచి అమలు చేస్తూ ఉన్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కూడా పెంచి ఈ కూటమి ప్రభుత్వం చెల్లింపులు చేసింది. ఆ విషయాన్ని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చెప్పుకోవాలనుకుంటున్నాం. ఎక్కడ సంక్షేమ పథకాలకు మేము వ్యతిరేకులు? ఒక్క విడతలో అమ్మఒడిని దాదాపు పదివేల కోట్ల రూపాయలు కేటాయించేసి ఒక్కసారిగా వదిలేస్తాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పేసి ఎంతమంది ఉన్నా ఒక్కరికే ఇచ్చారు, కానీ మేము అందరికీ ఇస్తున్నాం. ఎక్కడ యూటర్న్ చేసుకున్నాం? ఒక రెండు పథకాలు మాత్రం పెండింగ్లో ఉన్నమాట వాస్తవం. అదేంటి, మహిళలకు సంబంధించినటువంటి నెలవారీ ఆడబిడ్డ నిధి కింద ఇస్తాననేటువంటి డబ్బులు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఈ రెండు పెండింగ్. ఈ రెండు తప్ప దాదాపుగా మేము అమలు చేసాం. ఈ రెండు కూడా నిరుద్యోగ భృతి ఈ ఇయర్ ఎండింగ్ నుంచి అమలు చేస్తామని ఇప్పటికే మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. లేదు కొంత లేట్ అయినా సరే వచ్చే సంవత్సరం ఫస్ట్ త్రైమాసికం నుంచే స్టార్ట్ కావచ్చేమో. సో నిరుద్యోగ భృతి కూడా అతి తొందరలో స్టార్ట్ చేస్తాం. తర్వాత చివరి పథకంగా ఆడబిడ్డ నిధిని మేము అమలు చేయబోతున్నాం. ఇది కూటమి ప్రభుత్వం చెప్పుకో మాట చెప్పుకోబోతున్న మాట. సరే, ఏ ప్రభుత్వానికైనా హామీ ఇచ్చిన తర్వాత అమలు చేయడానికి ఐదు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల కాలపరిమితిలో ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రకంగా లయబిలిటీలో ఉన్నటువంటి స్టేట్, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, లయబిలిటీలో ఉన్నటువంటి రాష్ట్రం. అలాంటి రాష్ట్రాన్ని మళ్ళా డబ్బులు సమీకరించి అందులో ఒకేపు అమరావతి నిర్మాణం చేయాలి, పోలవరం నిర్మాణం చేయాలి, తర్వాత రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి దాన్ని రోడ్లు, డ్రైనేజు, ఆంధ్రప్రదేశ్లో రకంగా మరో కొత్తగా నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో డెవలప్మెంట్ ఒకవైపు, సంక్షేమం మరొక వైపు, ఈ రెండింటిని రెండు కళ్ళతో ముందు తీసుకెళ్ళాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో అభివృద్ధి పూర్తిగా పడకేసింది అని చెప్పేసి ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తుందో, లేదో కూటమి అనుకూలు చెప్తుందో, నాలాంటి జర్నలిస్టులు చెప్తుందో కాదు, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా. ఇప్పుడు అప్ప అప్పట్లో కేసీఆర్ గారు మాట్లాడేవాళ్ళు, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర, గతుకూరు రోడ్డు ఉంటే ఆంధ్ర, మంచి రోడ్డు ఉంటే తెలంగాణ, ఇలా వెటకారం చేసేవాళ్ళు ఆంధ్ర గురించి. తర్వాత ఒకప్పుడు ఆంధ్ర భూమికి చాలా రేటు ఉండేది. తర్వాత కేసీఆర్ గారు ఒక టైంలో ఒక చిన్న వెటకారం ఆడారు. ఏమంటే ఆంధ్రాలో పది ఎకరాలు అమ్మేసుకున్నా సరే తెలంగాణలో ఒక ఎకరం కూడా దొరకదని. ఒకప్పుడు తెలంగాణలో పది ఎకరాలు అమ్మేసుకుని పోయి ఆంధ్రాలో ఎకరం కొనుక్కునేవాళ్ళు. రివర్స్ అయిన సిచ్యువేషన్ అని కేసీఆర్ గారు చెప్పారు. అదే ఎవరు కే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తే, జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఆర్థికంగా సహకరించిన వ్యక్తే చెప్పిన మాట. అంటే చూడండి ఏ రకమైనటువంటి పరిస్థితో. కానీ ఆ పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్ చాలా బాగుంది, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో ఉంది, రోడ్డు చూడండి, మౌలిక సదుపాయాలు చూడండి, అభివృద్ధి చూడండి, కంపెనీలు చూడండి, పెట్టుబడులు చూడండి, ఉద్యోగాలు కల్పన చూడండి అని చెప్పుకోవాలి. అలా అభివృద్ధి వైపు అడుగులేస్తూ రాజధాని నిర్మించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ ఇంకొక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఈ విషయాన్ని క్లియర్గా ప్రజలకి కన్విన్స్ చేసుకోవాలి. కన్విన్స్ చేయకపోతే, ప్రజలకి సరిగా కన్వే చేయలేకపోతే, విష ప్రచారం, అబద్ధ ప్రచారం కనుక జనాల మైండ్కి ఎక్కితే మళ్ళా జరగరాని నష్టం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగితే మళ్ళా ఆంధ్రప్రదేశ్ పండుకుంటుంది, అభివృద్ధి ఆగిపోతుంది, అమరావతి ఆగిపోతుంది, రాష్ట్రం అగా బంగాళాఖాతంలో అధమ పాతాళంలోకి తొక్కబడుతుంది. ఈ విషయాన్ని కమ్యూనికేట్ చేయాలి ఎప్పటికప్పుడు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అంటే వాళ్ళ వర్షంలో చెప్తున్నాను మీకు, నేనేదో ఆ వర్షం తీసుకుని చెప్తాను కదా, వాళ్ళ వర్షం నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ దానికోసం అనంతపురం జిల్లాలో ఓ భారీ బహిరంగ సభని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది లక్షలాది మంది, దాదాపు ఐదు లక్షల మంది వస్తారనేటువంటిది ఒక అంచనా. తర్వాత కడప జిల్లాలో టీడీపీ పార్టీగా మహానాడు బహిరంగ సభ నిర్వహించిన తర్వాత ఇది రాయలసీమలో నిర్వహిస్తున్న మరో భారీ బహిరంగ సభగా చెప్పాలి. సో రాయలసీమ మీద టీడీపీ ఎక్కువ ఫోకస్ పెట్టింది, కూటమిగా ఎక్కువ ఫోకస్ పెట్టారు. రాయలసీమలో వైసీపీకి ఎక్కువ బలం ఉంది కాబట్టి రాయలసీమ ఈసారి మాత్రం మొన్న ఎన్నికల్లో మాత్రం ఆ బలం వైసీపీకి రాలేదు. కడప జిల్లాలో మూడు సీట్లు, కర్నూలు జిల్లాలో రెండు సీట్లు, చిత్తూరు జిల్లాలో రెండు సీట్లు, అంతకే పరిమితం అయిపోయింది.
వైసీపీ. దాదాపు ఐదు ఏడు సీట్లకే రాయలసీమలో వైసీపీ పడిపోయింది. గతంలో టీడీపీకి రాయలసీమలో చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, పయ్యావుల కేశవ్ గారు ముగ్గురు మాత్రమే ఎమ్మెల్యేలుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. కానీ మొన్న ఎన్నికల్లో అలా కాదు, వైసీపీని ఏడు సీట్లకే పరిమితం చేసి దాదాపుగా కూటమి ఇప్పుడు అనంతపురం జిల్లా ఏదైతే సభ జరుగుతున్న జిల్లా ఉందో ఆ ఉమ్మడి జిల్లా జిల్లా మొత్తం కూడా టీడీపీ గెలిచింది. ఒక్క సీటు కూడా వైసీపీ గెలవలేదు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లాలో కూడా మూడు సీట్లకే వైసీపీని పరిమితం చేయగలిగింది. అందులో పులివెందుల ఒకటి, పులివెందుల, రాజంపేట, బద్వేలు ఈ మూడు స్థానాలకే వైసీపీని పరిమితం చేయగలిగింది. కాబట్టి ఈసారి రాయలసీమ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నట్టుంది. అందుకే రెండు బహిరంగ సభలు కూడా రాయలసీమలో పెడుతున్నారు. అందులో రాయలసీమని డెవలప్మెంట్ వైజ్గా కూడా ముందు తీసుకెళ్లాలనేటువంటి ఒక నిశ్చయంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. గతంలో అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా గత పరిపాలన తీసుకొచ్చారో ఈసారి కూడా ఒక పెద్ద పరిశ్రమలు రాయలసీమను ఏర్పాటు చేసి రాయలసీమ ప్రజల్లోకి ఆ ఎడ్యుకేషన్ తీసుకెళ్ళి వాళ్ళని కూడా అభివృద్ధి అభివృద్ధిలో భాగస్వాములు చేయాలి అనేటువంటిది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసాం, కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్లారు హంద్రీనీవా కాలువ ద్వారా. దాదాపుగా రాయలసీమలో ఉన్నటువంటి ముప్పై నియోజకవర్గాలకు పైగా ఆ నీళ్ళతో తడిపేసినటువంటి పరిస్థితి. కాబట్టి అలా రాయలసీమ చాలా, ఈవెన్ దో పులివెందులకు వాటర్ ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మొన్న ఎర్రబెల్లి కాలువ ద్వారా నీరు వదిలారు. పులివెందుల నియోజకవర్గం పులివెందుల రూరల్ మండలంలో కొన్ని గ్రామాలకు వాటరు కూటమి ప్రభుత్వం వదిలింది. రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చాలా క్రియాశీల రాజకీయాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కానీ ఏ రోజు పులివెందులకు వాటర్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా కాలువ ద్వారా, ఎర్రబెల్లి కాలువ ద్వారా పులివెందుల గ్రామాలకి వాటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ చెప్పుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనుకుంటున్నట్టు తెలుస్తుంది.